నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లతా గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే.
సినీ నటి kadambari jethwani గతంలో ఈమె గురించి ఒక సంచలనం. అప్పుడున్నటువంటి అధికార ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఐపీఎస్ అధికారులు మొత్తం అంతా వీళ్ళదే కీలక పాత్ర అని చెప్పేసి మొత్తం కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా ఐపీఎస్ ఆఫీసర్దే అని చెప్పేసి వార్తలు వచ్చాయి. మరి ఇటువంటి ఐపీఎస్ ఆఫీసర్లకి నిస్సిగ్గుగా ఇంత చిన్న విషయంలో దొరుకుతారని చెప్పేసి ఎవరన్నా ఊహించుంటారా మేడం? అసలు ఏ ఎలా దొరికారు అంటే, ఫ్లైట్ పొద్దున కంప్లైంట్ ఇస్తే రెండు గంటలకే ఫ్లైట్ బుక్ చేసుకోవడము, అంటే ముందు రోజు బుక్ చేసేసుకొని మార్నింగ్ కంప్లైంట్ తీసుకోవడం, ఫ్లైట్ ఎక్కి పో పోయి రావడము. అసలు ఎలా మేడం ఒక ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యిండి కూడా ఇంత, అంటే తప్పు చేసేవాడు ఎంత పెద్దవాడైనా ఎంత తెలుగుపడైనా ఏదో ఒక చోట తప్పు చేసి వెళ్తాడని ఒక చిన్న ఫండమెంటల్ ప్రిన్సిపల్తో ఐపీఎస్ ఆఫీసర్స్ దొరికేశారు మేడం. మరి ఇంటెలిజెన్స్ ఆఫీసర్ అయినటువంటి సీతారామాంజనేయులు కూడా దొరికేశారు. మరి వీరిపైన సస్పెన్షనా, డిస్మిస్సా అంటే మీరేం చెప్తారు మేడం?
అంటే ఇక్కడ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, అధికారంలో ఉన్నాం కదా, మనం ఏం చేసినా చెల్లుబడుతుంది అని అనుకున్నారు. కానీ అధికారం కోల్పోయిన తర్వాత ఇవన్నీ వెనక అంటే ఆ అమ్మాయిని భయపెట్టారు అక్కడ. ఆ హీరోయిన్ని kadambari jethwaniకి భయం అనేది క్రియేట్ చేశారు. చంపేస్తామన్నారు. ఇంకా ఆ అమ్మాయి బయట రాదు, దీని గురించి మళ్ళీ పబ్లిష్ అవ్వదు, దీని గురించి అన్నీ అన్నీ కూపీలు లాగుతారు అనేది అయితే వాళ్ళు గెస్ చేయలేదు. సరే, ఆవిడ తర్వాత బయట రావటం, దీని గురించి మళ్ళా కంప్లైంట్ ఇవ్వటం కానీ ఇవన్నీ జరిగేటప్పటికి ఇప్పుడు ఒక్కొక్కటి తెలుస్తున్నాయి. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, నెక్స్ట్ డే మనకు కంప్లైంట్ వస్తుంది, మనం ముందే టికెట్ బుక్ చేసి పెట్టుకోవాలి అన్న రీతిని ఉంది కదా. బాంబేకి వాళ్ళు ముందు రోజు టికెట్ పెట్ రెడీ చేసి పెట్టుకోవడానికి. అంటే కంప్లైంట్ వచ్చింది ఒకటో తారీఖున టికెట్ బుక్ చేసి పెట్టుకున్నారు, రెండో తారీఖున అంటే రెండో తారీఖుకి కంప్లైంట్ తీసుకున్నారు, మళ్ళీ రెండో తారీఖు పదకొండున్నరకే మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోవటం కూడా జరిగింది. అంటే మామూలుగా ఎవరిదైనా కంప్లైంట్ వస్తే అంత వేగంగా అయితే ఎక్కడా జరగదు. అంటే వీళ్ళు అందరూ కలిసి చేసిందే కదా. అంటే ఐపీఎస్ల ఇన్వాల్వ్మెంటే కానీ, అంటే సజ్జల గారు లాంటి వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉంది కదా దీనిలో. సో ఇంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉండటంతో అది ఖచ్చితంగా ప్రీ ప్లాన్డ్గా చేశారు. కానీ చేసిన చోట తప్పు చేసినాడు ఎక్కడో చోట దొరుకుతాడు అన్నట్టు ఐపీఎస్లైనా అవ్వచ్చు. దానిలో ఇప్పుడు మనం చూస్తే అనిపిస్తుంది వీళ్ళు ఐపీఎస్లుగా ఎంతటి వరకు సమర్థవంతంగా పనిచేస్తారనే దానికి ఇది ఒక నిదర్శన. అంటే వైసీపీ గవర్నమెంట్లో వై ఐపీఎస్లు ఇది కూడా స్థాయి కూడా ఈ రేంజ్లోనే ఉన్నట్టుంది,
ఐపీఎస్ల మెదడు కూడా మసకబారిపోయింది.
మసకబారిపోయింది. అంటే ఒక అంటే జనరల్గా ఎవరైనా ఆలోచించే విధానం, జనరల్ పబ్లిక్ ఆలోచన విధానంలో కూడా వాళ్ళు సింక్ అవ్వట్ల ఆ రకంగా. అంటే వాళ్ళకి ఒకటే సింక్ అవ్వటం అనేది కూడా కాకపోవచ్చు, కానీ ఒక ధీమా, మనం ఏం చేసినా ఎవ ఏ ఎలాంటి పని చేసినా నా మమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎంతమందిని చంపేయటం కానివ్వండి, పోలీసులు కూడా అంటే ఆ టైంలో అందరూ అనలేం కానీ కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అరాచకాలే. అంటే ఒక సైడ్ తీసేసుకోవటం చేశారు కదా! సార్ వేరే వాళ్ళని అందరి అంటే ఇప్పుడు ఎవరైనా నడి రోడ్డు మీద నరికినా కూడా వాళ్ళు పట్టించుకోలా. సో, ఇంకా అమ్మాయిల పిల్లల విషయంలో, ఆడపిల్లల విషయాల్లో చాలా రకాల దారుణాలు జరిగాయి. చాలా మిస్సింగ్ కేసులొచ్చాయి. ఏం వచ్చినా కూడా ఎక్కడ వాళ్ళు యాక్షన్ తీసుకుందే లేదు. అలాంటిది ఐపీఎస్ ఆఫీసర్ కూడా దీనిలో ఇన్వాల్వ్‌మెంట్ ఉంది. సజ్జల లాంటి వాళ్ళే ఇన్వాల్వ్‌మెంట్ ఉంది. కుక్కల విద్యాసాగరు ఇలాంటి వాళ్ళందరూ ఇన్వాల్వ్‌మెంట్ ఉండి వాళ్ళు నడిపిస్తున్నప్పుడు సో, ఖచ్చితంగా వాళ్ళు ఎవరిని లెక్క చేయలేదు. లెక్క చేయకుండా ఉండటం మూలానే అంత ధైర్యంగా అలాంటి డేట్ డేట్లు పెట్టి బుక్ చేయటం గానీ, వాళ్ళు అలా చేయటం గానీ జరిగింది.
అయితే మేడం, ఇక్కడ పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద తలకాయలు, బడా పారిశ్రామికవేత్తల కోసమే ఆగమేఘాల మీద వీళ్ళతో పాటు ఈ ఐపీఎస్లతో పాటు కొంతమంది ఎస్ఐలు, సీఐల బృందం కూడా వెళ్ళింది. వాళ్ళు ఇప్పుడు అప్రూవర్గా మారిపోతున్నారనేది ఒక అంతర్గత సమాచారం. మరి ఇప్పుడు ఐపీఎస్లు గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాయా ఈ అప్రూవర్గా మారుతారనే అంశము, లేకపోతే వీళ్ళు కూడా అదే తరహాలు ఏదైతే అది అయింది, వన్ టైం సెటిల్మెంట్ కింద జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఎంతో కొంత మొత్తం ఇచ్చేస్తారు అని చెప్పేసి ఊహాగానాలు ఏమైనా, ఆలోచనలు ఏమైనా ఉన్నాయంటారా?
ఎందుకంటే వాళ్ళు చేసేటప్పుడు అంటే ఇంత పెద్దదవుతదని వాళ్ళు గెస్ చేసుండరు. చేశారు. చేసిన తర్వాత చిన్న వాళ్ళు ఐఏ సీఐ లాంటి వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ అప్రూవల్‌గా మారిపోవాల్సిన అవసరం కూడా ఉంటది. అప్రూవల్‌గా మారిపోయినప్పుడు వాళ్ళు ఏం జరిగింది ఏంటి అనేది అన్నీ చెప్తారు. కానీ ఇక్కడ ఐపీఎస్ వాళ్ళకి, వాళ్ళకి తెలుస్తది కదా! అంటే వ్యవస్థ ఎలా పనిచేస్తాయి అనేది వాళ్ళకి ఒక ఐడియా ఉంది. అందుకోసం వాళ్ళు ఏం చేస్తారు, ఖచ్చితంగా వాళ్ళు గెస్ చేసే ఉంటారు. మనకు సస్పెన్షన్ లాంటివి వస్తాయి. సో, నెక్స్ట్ ఏంటి అంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వాళ్ళకి రెండు తరాల కూర్చొని తిన్నా స సరిపడే సంపాదన ఆల్రెడీ ఈ గవర్నమెంట్ అలాగే సంపాదించారు. అందుకే కదా కొన్ని లక్షల కోట్లు అప్పులయ్యాయి. వీరు ఎందుకు అయ్యాయి? ఐఏఎస్‌లు, ఐపీఎస్‌లు ఇలాంటి వాళ్ళందరూ పంచుకున్న మినిస్టర్లే కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి అనుచరులుగా ఉన్నవాళ్ళే కానివ్వండి, వీళ్ళందరూ పంచుకోంగా పంచుకోవటానికే ఇన్ని లక్షల కోట్లయినాయి. అదేలాగా వీళ్ళు ప్రీ ప్లాన్ ముందే ప్రిపేర్ ప్రిపేర్ అయిపోయే వాళ్ళు ఖచ్చితంగా మనకు జగన్మోహన్ రెడ్డి అండ ఉంది కాబట్టి, ఆయన ఫైనాన్షియల్‌గా కూడా ఆయన చూసుకుంటాడు కాబట్టి, ఉద్యోగం ఉంటే ఎంత, ఊడితే ఎంత అనే రకంగానే వాళ్ళు పనిచేశారు.
గతంలో ఇలాగే మేడం గోరంట్ల మాధవ్ గారి విషయంలో కూడా జేసీ దివాకర్ రెడ్డి వాళ్ళ పైన కేవలం మీసం తిప్పినందుకే ఎంపీ టికెట్ ఇచ్చి ఆదరించారనే వాదనలు కూడా అంటే జరిగింది కూడా అది. మరి అదే తరహాలో ఇప్పుడున్నటువంటి ఐపీఎస్ కాంతిరాణా టాటా అయితేనేమి, విశాల్ గున్ని అయితేనేమి, సీతారామనేలకు వీళ్ళకు కూడా ఏదో రాజ్యసభ లేకపోతే ఎమ్మెల్సీనో ఇస్తామని చెప్పేసి ఒక రకమైన హామీ ఇవ్వడం జరిగింది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి అంతర్గత సమాచారం ఇది.
ఖచ్చితంగా ఉండి కూడా ఉండొచ్చు. కానీ అక్కడ ఇప్పుడు ఆయనకిచ్చే అవకాశాలు ఏమీ లేవు. ఇప్పుడైతే లేవు కదా!
అంటే మళ్ళా అధికారం లేక వస్తే నేను చేస్తాను అని చెప్పేసి అన్నట్టు సమాచారం.
అధికారంలోకొస్తే ఆ! అధికారంలోకొస్తే చేసుండొచ్చేమో. అధికారంలో రాలేదు కాబట్టి ఇంక చేసే అవకాశం లేదు. ఇంకోటి వేరే ఇంకెప్పుడు వస్తదనే అవకాశం కూడా లేదు. కానీ ఇక్కడ ఇప్పుడు వాళ్ళు జైలుకెళ్ళాలి. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా తప్పు చేసినట్టే. సో, ఎవడైనా కూడా జైలుకెళ్ళాలి ఇక్కడ. జైలుకెళ్ళకుండా ఉంటే రేపు ఇంకొక అధికారి, ఇంకొక అధికారి ఇలాంటి పనులే చేస్తాడు కాబట్టి వాళ్ళని నార్మల్ పబ్లిక్ అయితే ఎలాంటి శిక్షలు ఉంటాయో అలాంటి శిక్ష వీళ్ళకు కూడా పడితేనే నెక్స్ట్ ఇంకొకళ్ళు చేయకుండా ఉంటారు. సో ఖచ్చితంగా వీళ్ళకైతే శిక్ష పడాల్సిన అవసరం కూడా ఉంది.
అయితే మేడం, ఇప్పుడు ఈ కేసులో, ఈ kadambari jethwani సినీ నటి వేధింపుల కేసులో ఐపీఎస్లు అయినటువంటి ముగ్గురు మెయిన్ సీతారామాంజనేయులు, విశాల్ గున్ని, కాంతిరాణా టాటా, వీళ్ళని సస్పెన్షన్ చేస్తారా, డిస్మిస్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి? అసలు వీటి వీళ్ళ మీద ప్రభుత్వం నుంచి, అంటే ప్రభుత్వం తన పని తాను చేసుకుని పోతుంది, చట్టం చట్టం ఏ విధంగా చర్యలు తీసుకోబోతుంది అంటే ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు నార్మల్ పబ్లిక్ చేస్తే ఎలాంటి శిక్షలు ఉంటాయో అలాంటివి అయితే చేయాల్సిన అవసరం ఉంది. చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఇక్కడ ఎవ్వరు వాళ్ళ ఐపీఎస్లే వాళ్ళని వదిలిపెట్టాలా అని ఉపేక్షించాల్సిన అవసరం అయితే లేదు.
ఉపేక్షించాల్సిన అవసరం.
ఎందుకంటే వాళ్ళు ప్రజలకు ఒక వాళ్ళు తప్పు చేయకుండా ఉన్నంత వరకు ప్రజల్లో ఒక భయం అనేది ఉంటుంది. వీళ్ళే చేస్తుంటే, డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళే తప్పులు చేస్తుంటే ఇంకా ప్రజలకి ఎలా ఉంటుంది? సో ఎవరిని చూసి వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు? సో డిపార్ట్మెంట్ వాళ్ళే తప్పులు చేస్తున్నారు, మనం చేస్తే ఏంటన్నట్టు ఉంటుంది. సో అందుకని ఫస్ట్ అయితే వీళ్ళకైతే నార్మల్ పబ్లిక్ తప్పు చేస్తే ఎలాంటి శిక్షలు ఉంటాయో అలాంటి శిక్షలు అయితే వీళ్ళకి ఐపీఎస్లను చూడకూడదు. వీళ్ళు ఐపీఎస్లు అంటే ఏమీ ఆకాశం నుంచి ఊడిపడలేదు. అంటే సమ్ వాళ్ళు చదువుకున్నారు, చదువుకున్న వృత్తికి న్యాయం చేస్తామని ఉద్యోగాలకు వచ్చారు. కానీ వీళ్ళు అలా చేయట్లేదు కదా. ఇలా ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకైతే చట్టం ఎంతవరకు అయితే అంటే నార్మల్ పబ్లిక్ అయితే ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుందో అలాంటి ట్రీట్మెంటే వీళ్ళకి కూడా ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది ఇక్కడ.
ఓకే మేడం, ఇదండి kadambari jethwani గారి కేసులో ఐపీఎస్లు ఖచ్చితంగా దొరికిపోయారు అనే దానికి వారి అభిప్రాయం తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.